సత్యమూర్తి అమృతవర్తి సంస్మరింతుము నిన్ము నిత్యం. మా మనోకుసుమాల పూచెను నీదు పదముల అర్చించనేడు.
నేను అనుకోకుండా ఇక్కడికి వచ్చాను, కానీ వచ్చాక నాకు అనిపించింది చాలా ప్రాంప్ట్గా, అంటే నాకు ఇంటర్నల్గా అట్లా అనిపించిందేమో. Sir orthopaedic surgeon, social worker అన్నారు. మేము ఐఎంఏలో లీడర్షిప్ చేస్తూ 97, 98 నేను లోకల్ బ్రాంచ్ సెక్రటరీని. మేము పెరిఫెరల్స్ బ్రాంచ్ క్యాంప్స్కి వెళ్ళేవాళ్ళం రెగ్యులర్గా. అప్పుడు క్యాంప్కి వెళ్ళాలంటే ఫస్ట్ సూపరింటెండెంట్ గారికి లెటర్ రాసి డిపార్ట్మెంట్స్ వైజ్గా వెళ్ళి పీజీస్ కానీ ఎవరన్నా అసిస్టెంట్స్ ఖాళీగా ఉంటే వాళ్ళని క్యాంప్స్ తీసుకెళ్ళాలని మోటివేషన్ కోసం లోపల వార్డులో తిరుగుతూ ఉన్నప్పుడు వారు సార్ రౌండ్స్కి వచ్చారు. నన్ను ఒకటే అడిగారు, మేము ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తుంది సర్వీస్ కాదమ్మా, మీరు ఎక్కడో బయటికి పోవటానికి సర్వీస్ చేయడానికి మా డాక్టర్స్ని తీసుకుపోదాం అంటున్నారు అని ఒక మాట అన్నారు. నాకు అనిపించింది గవర్నమెంట్ సర్వీస్లో సిన్సియర్గా సేవ చేయటం అనేది సార్కు ఎంత ఇష్టమైందో. అట్లనే ట్రైబల్ ఏరియాస్లో కొన్ని camps organise, RSS based camps, correct name గుర్తు రావట్లేదు, జాతరలో వచ్చేవాళ్ళు అటువైపు క్యాంప్స్ అవి ఆర్గనైజ్ చేయడానికి ఈ ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్ కూడా ఒకసారి సార్ నా దగ్గరికి వచ్చారు పర్సనల్. అంటే వారు అంత ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు కూడా సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చేవాళ్ళు. అప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ మనకు ఇండియాలో లేదు, అప్పుడప్పుడే కొత్తగా ఎంతోమందిని హెల్ప్ చేసి వారు ఇంకా చాలా కాలం సేవలు అందించే అవకాశం అవసరం ఉందని చెప్పి అందరం చేసాం. కానీ ఆ భగవంతుడు వారిని త్వరలో తీసుకెళ్ళిపోయారు. వారికి ఆత్మశాంతి చేకూరాలని లేదు నా ఘన నివాళులు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం.